అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్త నోట పలికించెను. అన్నిటికీ ఒక సమయం ఉంది. పుట్టుటకు గిట్టుటకు అన్నిటికీ ఒక సమయం ఉందని ప్రసంగిలో చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా ఈ పుట్టుకుంటి వాడి యొక్క స్వస్థత కూడా కూడా ఒక సమయం ఏర్పాటు చేశాడు దేవుడు. ఆ సమయంలో దేవునికి మహిమ కలగాలి, అది కూడా దేవుని యొక్క చిత్తమై ఉంటున్నది. సో నువ్వు అనుకోవచ్చు, నాకెందుకు ఇంకా ఇలాగే ఉంది, నా ప్రాబ్లమ్స్ ఏంటి ఇలా ఉన్నాయి. ఇక్కడ గు- ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానం నీకు ఏంటంటే, అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చును. ఆయన చేతి కింద దీన మనస్కులై, ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. ఒక సమయం వస్తుంది, ఆ సమయంలో దేవుడు నిన్ను హెచ్చించేవాడుగా ఉంటున్నాడు. సమయం కొరకు కనిపెట్టు అని అన్నాడు.